అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలకు వైసీపీ ఎమ్మెల్యేలు హాజరు కావటం లేదు కాబట్టి వాళ్ళ మీద అనర్హత వేటు వేస్తారా? ప్రధానంగా వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారి మీద అనర్హత వేటు వేస్తారా? ఎందుకంటే ఎప్పటికప్పుడు స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు, డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు చర్యలు తీసుకుంటాం చర్యలు తీసుకుంటాం, అరవై రోజులు కనుక సమావేశాలకు హాజరు కాకపోతే మేము వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా? లేదు అంటే ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడారు, అసలు వాళ్ళేంటి డిస్క్వాలిఫికేషన్ వేసేది, నేనే రాజీనామా చేసి ఉప ఎన్నికలకి వెళ్తా అనేటువంటి మాటని జగన్మోహన్ రెడ్డి గారు వాడారు. అంటే వాళ్ళు డిస్క్వాలిఫికేషన్ వేస్తారా, అంతకంటే ముందే జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేస్తారా ఎమ్మెల్యే పదవి? ఏది జరిగినా సరే పులివెందులకు ఉప ఎన్నిక వస్తుంది. వాళ్ళు ఒకవేళ డిస్క్వాలిఫికేషన్ వేసినా సరే, లేదు జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేసినా సరే పులివెందులకు ఉప ఎన్నిక ఖాయం. అయితే ఇక్కడ ఒక కీలక విషయం మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి గారి వాదన ఏంటి ఇక్కడ? నా మీద ఎలాంటి చర్యలు తీసుకోలేరు, రాజ్యాంగం దానికి ఒప్పుకోదు, సాంప్రదాయాలు దానికి ఒప్పుకోవు. ఒకప్పుడు ఎన్టీఆర్ అసెంబ్లీ సమావేశానికి సంవత్సరాల తరబడి వెళ్ళలేదు, ఆయన మీద అప్పట్లో ఏమైనా చర్యలు తీసుకున్నారా? తీసుకోలేదుగా. తర్వాత చంద్రబాబు నాయుడు గారు గతంలో గత అసెంబ్లీ సమావేశాలప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఆయన్ని ఏదో ఎవరో అన్నారని చెప్పేసి అసెంబ్లీ నుంచి ఆయన వెళ్ళిపోయారు. తర్వాత అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాలేదు. అప్పుడు ఆయన అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావట్లేదు కదా అని మా ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు కదా, ఇప్పుడు నా మీద ఎలా చర్యలు తీసుకుంటారు? ఎన్టీఆర్కు ఒక రూలు, చంద్రబాబుకు ఒక రూలు, నాకు రూలా? తెలంగాణలో బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావట్లేదు కదా, అతని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటామని తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ చెప్పట్లేదు కదా, మరి నా మీద ఎలా తీసుకుంటారు, ఎందుకు తీసుకుంటారు అనేది జగన్మోహన్ రెడ్డి గారి వాదన. ఇప్పుడు స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు, డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు గారు చెప్తుందండి, అసెంబ్లీ సమావేశానికి ఒక జగన్మోహన్ రెడ్డి గారు రాకపోవటం కాదు, ఆయన రాకపోవటం వల్ల వైసీపీకి సంబంధించిన ఏ ఎమ్మెల్యే కూడా అసెంబ్లీ సమావేశానికి హాజరు కావటం లేదు. ఇది మంచి సాంప్రదాయం కాదు. ఒక పార్టీ పార్టీ మొత్తం కూడా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకుండా ఉండటం అనేది కరెక్టు కాదు. గతంలో ఇలా ఎన్నడూ లేదు. చంద్రబాబు నాయుడు గారు గతంలో అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోయినా సరే టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలంతా హాజరయ్యారు. తెలంగాణలో కేసీఆర్ అసెంబ్లీకి హాజరు కాకపోయినా సరే ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలంతా అసెంబ్లీకి హాజరవుతున్నారు. కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ వీరంతా హాజరవుతున్నారు. అలానే ఆంధ్రప్రదేశ్లో కూడా గతంలో ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి టీడీపీకి ప్రధానమైన నాయకులుగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, పయ్యావుల కేశవ్ వీళ్ళంతా అసెంబ్లీకి హాజరయ్యారు. గట్టిగానే ఆ రోజు వైసీపీతో ఫైట్ చేశారు వాళ్ళు. సో చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఆయన కుటుంబాన్ని అవమానించినందుకు ఆయన డెసిషన్ తీసుకున్నారు. అది ప్రత్యేకమైన పరిస్థితి. తర్వాత కాలంలో ఆయన అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. సరే, బయట ఉన్న టైం అయితే తక్కువ, ఏదో ఇలా టీడీపీ చెప్పుకుంటూ అంటే ఇదో ఇదొక రకమైన వర్షన్. కానీ స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు ప్రధానంగా చెప్తున్నటువంటి వర్షన్ ఏంటంటే, నిన్న రఘురామకృష్ణరాజు గారు చాలా క్లారిటీగా సెక్షన్స్తో సహా చెప్పారు. మన భారత రాజ్యాంగం article one ninety clause four ప్రకారం స్పీకర్ గారి పర్మిషన్ లేకుండా, ఇంటిమేషన్ లేకుండా అరవై రోజులు కనుక అసెంబ్లీకి హాజరు కాకపోతే చర్యలు తీసుకునేటువంటి అధికారం స్పీకర్కు ఉంటుంది. ఆ ఎమ్మెల్యే మీద, ఆ సభ్యుడి మీద చర్యలు తీసుకునేటువంటి అవకాశం స్పీకర్కు ఉంటుంది. వితౌట్ పర్మిషన్, వితౌట్ ఇంటిమేషన్ అరవై రోజులు కనుక సభకు హాజరు కాకపోతే ఆ సభ్యుడి మీద చర్యలు తీసుకునేటువంటి అధికారం అసెంబ్లీ స్పీకర్కు ఉంటుంది అనేటువంటి విషయాన్ని రఘురామకృష్ణరాజు గారు చాలా క్లియర్గా చెప్పారు. భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ని కోట్ చేస్తూ చెప్పారు. తర్వాత ఆంధ్రప్రదేశ్ బిజినెస్ రూల్స్లో కూడా chapter twenty two article one eighty seven clause one ప్రకారం, ఇది Andhra Pradesh assembly business rules, assembly చట్టం ప్రకారం, బిజినెస్ రూల్స్ ప్రకారం చాప్టర్ ఇరవై రెండులో article one eighty seven clause one ప్రకారం అరవై రోజులు స్పీకర్ గారి పర్మిషన్ లేకుండా సభకి హాజరు కాకపోతే అతని మీద చర్యలు తీసుకున్నటువంటి అధికారం స్పీకర్కు ఉంది అనేటువంటి విషయాన్ని కూడా రఘురామకృష్ణరాజు గారు ఈ రెండు చట్టాన్ని కోట్ చేస్తూ చాలా క్లియర్గా చెప్పారు. మీరు కూడా గూగుల్ చేయొచ్చు, నిజంగా బిజినెస్ రూల్స్లో ఇది ఉందా, భారత రాజ్యాంగంలో ఉందా లేదా అనేటువంటి విషయాన్ని మీరు కూడా గూగుల్ చేయొచ్చు. ఎందుకంటే నేను అందుకనే బోర్డు మీద రాసి చూపిస్తున్నాను, మీరు కూడా గూగుల్ చేసుకోవచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక విచిత్రకరమైన వాదనలో ఉన్నారు. వైసీపీ ఎమ్మెల్యేలేమో మేము అసెంబ్లీకి వెళతాం, వెళదాం వెళతాం కాదు వెళదాం అనేటువంటి ప్రపోజల్ని జగన్మోహన్ రెడ్డి గారు ముందు ఉంచారు. మనం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ మీద రోడ్డు మీద ఆందోళన చేసినాం, అలానే అసెంబ్లీలో కూడా పోయి మాట్లాడదాం, రైతులు గిట్టుబాటు ధర మీద మాట్లాడదాం, తర్వాత నిరుద్యోగ భృతి మీద మాట్లాడదాం, ఆడబిడ్డ నిధి మీద మాట్లాడదాం, ఇలా అనేక అంశాల మీద మనం మాట్లాడదాం, ఫీజు రీయింబర్స్మెంట్ మీద మాట్లాడదాం, ప్రభుత్వం మీద మాట్లాడటానికి అనేక అంశాలు ఉన్నాయి కదా, మాట్లాడదాం, వెళ్ళి ఫైట్ చేద్దాం, ప్రజలు చూస్తారు మనకి టైం ఇవ్వకపోతే అనేది ఎమ్మెల్యేలు చేసిన ప్రపోజల్. దానికి జగన్మోహన్ రెడ్డి గారు నేను రాను అంటే జగన్మోహన్ రెడ్డి గారి వర్షన్ ఏంటంటే, ఆయన వస్తే నూట అరవై నాలుగు మంది టీడీపీ సభ్యులు ఉన్నారు, వీళ్ళు కేవలం పదకొండు మంది ఉన్నారు. ఈ నూట అరవై నాలుగు మందిలో ఎవరో ఒకరు సైడ్ కామెంటరీ చేస్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరన్నా ఏమన్నా అంటే ఆయన అహం దెబ్బతింటుంది, ఆయన మాట పడలేడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలుసు, వాళ్ళు నూట యాభై ఒక్క మంది ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఎలా సైడ్ కామెంటరీ చేశారు, దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ముసిముసి నవ్వులు నవ్వారు, జగన్మోహన్ రెడ్డి గారికి అనుభవం ఉంది. ఇవాళ ఇదే పరిస్థితి తనకు ఎదురైతే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు భరించలేని, సహించలేని పరిస్థితిలో ఉన్నారు ఆయన. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సహించారు, భరించారు, పోట్లాడారు, చాలా వరకు ఒక టైం పీరియడ్ వరకు ఆయన పోరాటం చేశారు. అవి శృతి మించిన తర్వాత ఇది కౌరవ సభ, నా కుటుంబాన్ని ఇక్కడ మీరు అవమానించారని చెప్పేసి ఆయన బైకాట్ చేసి వచ్చారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా అవమానిస్తే అసెంబ్లీకి వెళ్ళి ఫైట్ చేసి, ఫైట్ చేసే క్రమంలో దారుణమైన అవమానం కనుక గురైతే ఆయన కూడా ఆ పని చేయొచ్చు. నిజానికి ప్రజలకు చెప్పొచ్చు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీని బైకాట్ చేసి పాదయాత్ర చేసి జనంలోకి వెళ్ళారు, ఏది two thousand fourteen two thousand nineteen పీరియడ్లో కూడా. కానీ అప్పుడు జనం కొంత జగన్మోహన్ రెడ్డిని రిసీవ్ చేసుకున్నారు. ఎందుకంటే అసెంబ్లీకి వెళ్ళి ఫైట్ చేసి మాకు టైం ఇవ్వట్లేదు అనే కారణం అని చెప్పేసి ఇక్కడ కాదు మేము రోడ్డు మీద పోరాటం చేస్తాం, ప్రజల్లో పోరాటం చేస్తాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఆయన పాదయాత్ర చేశారు. సో అది జనం రిసీవ్ చేసుకున్నారు. కానీ ఇలా ప్యాలెస్లో కూర్చొని అసెంబ్లీకి రామంటే, మీడియా ముందు కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి మీడియా అసెంబ్లీలో మాట్లాడమంటే జనం రిసీవ్ చేసుకోరు కదా. ఇది మొత్తానికి వీళ్ళైతే చాలా క్లియర్గా మేము డిస్క్వాలిఫికేషన్ డిస్క్వాలిఫికేషన్ చేస్తాం అనేటువంటిది చాలా క్లియర్గా రఘురామ కృష్ణరాజు గారు చెప్తున్న మాట. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకో బాధ కూడా ఉంది. ఈ రఘురామ కృష్ణరాజు గారిని, అయ్యన్న పాత్రుడు గారిని చూస్తూ అధ్యక్ష అని అంటాం జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేదు. వాళ్ళతో వ్యక్తిగత వైరం ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. నిజానికి రాజకీయ వైరమే ఉండాలి, ఎందుకో జగన్మోహన్ రెడ్డి గారు పర్సనైజ్డ్ వైరాన్ని పెట్టుకున్నారు వాళ్ళతోటి. రఘురామ కృష్ణరాజు గారు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఎంపీ. జగన్మోహన్ రెడ్డి గారు విధానం నచ్చక విమర్శిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంది కరెక్ట్ కాదు అని చెప్తే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ దొరకదు కాబట్టి మీడియా ముందు చెప్పే ప్రయత్నం చేశారు. అలా చెప్తావా, నాకు వ్యతిరేకంగా నువ్వు మాట్లాడతావని చెప్పేసి ఆయన్ని ఏదో కేసులో అరెస్ట్ చేసి పుట్టినరోజు నాడు ఆయన తీసుకొచ్చి స్టేషన్లో పెట్టి కొట్టి చంపించే ప్రయత్నం చేశారు అనేది రఘురామ కృష్ణరాజు గారు చేస్తున్న ఆరోపణ. ఇప్పటికే దాని మీద కేసు పెట్టున్నారు, దాని మీద విచారణ కొనసాగుతూ ఉంది. అంటే అంతగా జగన్మోహన్ రెడ్డి గారికి రఘురామ కృష్ణరాజు గారికి మధ్య వైరం పెరిగిపోయింది. ఇప్పుడు అదే రఘురామ కృష్ణరాజు గారిని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అధ్యక్ష నా టైం ఇవ్వండి అని అడుక్కోవటం అంటే అది కొద్దిగా జగన్మోహన్ రెడ్డి గారికి చిన్నతనంగా అవమానంగా అనిపిస్తుంది. అందుకని ఇలా ఇలా రకరకాల కారణాలతో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావట్లే. అంటే పైకి చెప్పే కారణాలు వేరు, వాస్తవాలు వేరు. పైకి మాత్రం నాకు ప్రతిపక్ష హోదా కావాలి, నాకు టైం కావాలి, నేను ఎంత అడిగినా ఎంత అసెంబ్లీ రూల్స్ ప్రకారం టైం ఇస్తారో అంతే ఇస్తారు.
ప్రతిపక్ష హోదా అనేటువంటిది అది స్పీకర్ గారు ఇచ్చేది కాదు, డిప్యూటీ స్పీకర్ గారు ఇచ్చేది కాదు, ప్రభుత్వం ఇచ్చేది కాదు, ప్రజలు ఇవ్వాల్సింది. ప్రజలు ఇవ్వలేదు, మరి ఏం చేస్తాం? గతంలో కాంగ్రెస్కి పార్లమెంట్లో ఇవ్వలేదు, ఇప్పుడు వైసీపీకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఇవ్వలేదు. వాళ్ళేమో కాంగ్రెస్ వాళ్ళు ఫైట్ చేసుకొని మొత్తానికి మొన్న తెచ్చుకున్నారు రెండు వేల ఇరవై నాలుగులో. ఇప్పుడు రాహుల్ గాంధీ అపోజిషన్ లీడర్ అయ్యాడు అక్కడ. ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఫైట్ చేసుకొని ప్రజల మెప్పు పొంది తెప్పించుకోవాలి ప్రతిపక్ష హోదా. అంతేగాని స్పీకర్ గారిని ఇవ్వమని అడగటం, డిప్యూటీ స్పీకర్ గారిని ఇవ్వమని అడగటం, ప్రభుత్వాన్ని ఇవ్వమని అడగటం ఇది కాదు చేయాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఏది ఏమైనా నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, పులివెందుల ఉప ఎన్నికకి ఈవెందో జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేసినా సరే, వీళ్ళు డిస్క్వాలిఫై చేసినా సరే పులివెందులకు ఉప ఎన్నిక రావచ్చు. మరి పులివెందులకు ఉప ఎన్నిక వస్తే రాజకీయాలు ఎలా ఉంటాయి? ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తుంది ఏంటంటే, పులివెందులకు ఉప ఎన్నిక వస్తే నేను చాలా ఈజీగానే గెలుస్తా, ఎందుకంటే నా సొంత నియోజకవర్గం కదా, నా కంచికోట కదా. సరే పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక ఓడిపోయింది కదండి అని చెప్పి మీరు అనొచ్చు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి భావనలో ఏంటంటే, అది జడ్పీటీసీ ఉప ఎన్నికలో ఎవరో నిలబడ్డారు, కానీ ఎమ్మెల్యే ఎలక్షన్ అని నేను నిలబడతాను కదా, నేను నిలబడ్డప్పుడు సిచ్యువేషన్ వేరుగా ఉంటుంది. కాబట్టి నా బలం తగ్గలేదు, నా బలం అలాగే ఉంది పులివెందుల్లో అనేది పడిపోతుంది. మళ్ళా గెలిస్తే నా ప్రభంజనం పెరుగుతుంది, నా చుట్టూ రాజకీయాలు చర్చకు వస్తాయి, కాబట్టి ఇది నాకు అడ్వాంటేజే, నాకు సింపతి గెయినింగ్కి పనికొస్తుంది, కాబట్టి వాళ్ళు ఏదైనా చేయని, అవసరమైతే నేను రాజీనామా చేసి ఉప ఎన్నిక రెడీ అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. నిజానికి పులివెందుల ఉప ఎన్నిక వస్తే ఫలితం ఎలా ఉంటుంది అనేటువంటిది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే అసెంబ్లీకి బోను కానీ అసెంబ్లీ స్టిక్కర్ కావాలి, అసెంబ్లీకి బోను కానీ అసెంబ్లీ ఎమ్మె హోదా కావాలి, గన్మెన్లు కావాలి, జీతం అలవెన్సులు కావాలి. అంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అనే ఎమ్మెల్యే అబ్రివేషన్ అది, అసెంబ్లీ సభ్యుడు అసెంబ్లీకి పోవటం అతని బాధ్యత. కానీ అసెంబ్లీకి పోనందుకు గాను అనర్థం వేటుపడ్డా, అసెంబ్లీకి పోనందుకు గాను రాజీనామా చేసిన పులివెందుల ప్రజలు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తారా? అసెంబ్లీకి పోకు కానీ అసెంబ్లీ సభ్యుడిగా ఉండు అని గెలిపిస్తారా? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.